గతేడాది సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చిన సినిమాలు అన్నీ కలెక్షన్ పరంగా మంచి మార్కులే కొట్టేశాయి. అయితే ఈ సంవత్సరం తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోలు బరిలోకి దిగుతున్న సంగతి తెలిసిందే. నిజానికి నలుగురు టాప్ హీరోలు ఈ పండక్కి రావాల్సి ఉంది. కానీ నాగార్జున, వెంకటేష్ పుంజులు వెనక్కి తగ్గాయి. బాలయ్య పుంజు, చిరంజీవి పుంజు మాత్రమే పందెంలోకి దిగుతున్నాయి. ఇప్పుడు వీటి రేట్ ఎంత, ఎవరి మీద ఎంత పందెం కాయాలి అనేదే ఫ్యాన్స్కి పిచ్చెక్కిస్తోంది. అసలు మార్కెట్లో ఈ పుంజులు ఎంత వసూళ్లు చేస్తాయో ఒకసారి చూసినట్లయితే ఇప్పటికే Mega Star Chiranjeevi సినిమా అత్యధిక స్క్రీన్స్ పై జనవరి పదకొండున విడుదల కాబోతోంది. ఈ ఒక్కరోజు కలెక్షన్స్ పైనే చిరు మార్కెట్ డిసైడ్ అయిపోతుంది. ఇక సంక్రాంతికి సెలవులు ఉంటాయి కాబట్టి ఆ మూడు రోజులు కుమ్ముకోవచ్చు. కాకపోతే బాలయ్య బాబుతో మార్కెట్ షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రతి థియేటర్ హౌస్ఫుల్ అవ్వడం గ్యారంటీ. సినిమా యావరేజ్గా ఉన్న ఫ్లాప్ అయినా కూడా చాలా కాలం తర్వాత చిరంజీవిని సిల్వర్ స్క్రీన్ మీద చూస్తున్నారు కాబట్టి ఈ పుంజు ఎన్నో సంక్రాంతులు ఆగి ఆకలి మీద బరిలోకి దిగుతోంది కాబట్టి రేటు బాగానే పలుకుతోంది. బెట్టింగ్లు కూడా తీవ్ర స్థాయిలోనే ఉన్నాయి. పోటీలో చిరంజీవి పుంజు తర్వాత రోజు వస్తున్న బాలయ్య బాబు పుంజుతో కలబడాల్సి ఉంటుంది. అప్పుడు మార్కెట్ సగం షేర్ అయిపోతుంది. అయితే ఇప్పటికే అన్నయ్య పుంజు చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. బడా బడా బిజినెస్ మ్యాన్స్ ని ఈ పోటీలోకి దింపింది. ముందుగానే షేర్లన్నీ అమ్మేసుకుని సేఫ్ సైడ్ లో బరిలోకి దిగుతోంది. మొదటి రోజే నలభై కోట్ల కలెక్షన్స్ ని అందుకోవడం ఖాయమని చెప్తున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఇక బాలయ్య పుంజు విషయానికి వస్తే ఇది గతేడాది నుంచి కసితో ఉండి బరిలోకి దిగుతున్న పుంజు. అందులోనూ తన వందో పందెం ఇది. అందుకే తన యజమాని డైరెక్టర్ను బాగా ఎంచుకుంది. ఆయన కూడా మంచి జీడిపప్పులు పెట్టి చాలా బలంగా మేపినట్లుగా ఉన్నాడు. విజువల్స్ అన్ని ఒక రేంజ్లో తీశాడు. అందులోనూ కాస్టింగ్తో కొత్త కలరింగ్స్ ఇచ్చాడు. బాలీవుడ్, శాండిల్వుడ్ నుంచి స్టార్స్ ని తెచ్చాడు. పందెంలో సెలబ్రిటీలను దించినట్లుగా సినిమాకి ఈ టచ్ ఇచ్చాడు. అంతేకాదు, రాజమౌళిని తలపించే విధంగా బాహుబలికి ధీటుగా ఈ సినిమాలో యుద్ధ సన్నివేశాలను అతి కొద్ది సమయంలోనే తీసేశాడు krish. ఇక ఈ పుంజు బరిలోకి దిగిన వెంటనే వేగం అందుకుంటుంది. ప్రత్యర్థిని కుమ్మేందుకు అంటే బాక్స్ ఆఫీసుని షేక్ చేస్తుంది. జనవరి పన్నెండవ తేదీన గురువారం సాయిబాబా ఆశీస్సులతో బరిలోకి దిగుతుంది కాబట్టి ఆ ఒక్కరోజే పెద్ద మార్కెట్ని కొట్టే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణ కాకుండా ఓవర్సీస్లో కూడా ఈ సినిమాకి మంచి బిజినెస్ అయిందని చెప్తున్నారు విశ్లేషకులు. ఇక ఫుల్ పొలిటికల్ సపోర్టుతో ఎలాంటి హైకోర్టు తీర్పులు లెక్క చేయకుండా ఈ పుంజు సంక్రాంతి కోడి పందానికి రెడీ అయిపోయింది. సంక్రాంతి సెలవులు, అందులోనూ ఈ పుంజుకు బాగా సెంటిమెంట్ అయిన పండగ కాబట్టి మొదటి రోజే మంచి కలెక్షన్స్ రాబట్టేస్తుంది. ఖచ్చితంగా ఈ పోటీ ద్వారా ఈ పుంజు వంద కోట్ల క్లబ్కు సెలెక్ట్ అవుతుందని అంచనాలు వేస్తున్నారు. అప్పటి వరకు కామ్గా ఉంటామని ఫ్యాన్స్ తన అభిమాన హీరోల సినిమాలపైనే ఆశలు పెట్టుకుని వెయిట్ చేస్తున్నారు. మరి సంక్రాంతికి జరగబోయే ఈ టాలీవుడ్ కోడి పందెంలో మీరు ఏ పుంజును సెలెక్ట్ చేసుకుని ఎంకరేజ్ చేస్తారో, బెట్టింగ్ వేస్తారో కింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ద్వారా మేము రేటింగ్ ఇస్తాం.